Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. మన దేశంలో చిన్నారులకు కొదవలేదు. చాలామంది చిన్నారులు మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణంలో పిల్లలు ఆడుతూ పాడుతూ వాళ్ళ యొక్క జీవితాలను తెలియకుండానే వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఇతరత్ర కారణాల వల్ల వాళ్ళు చిన్న చిన్నగా ఏదో తెలియక బీడీలు కానీ, సిగరెట్ కానీ, పాన్ మసాలాలు కానీ, గుట్కాలు కానీ వాళ్ళు గంజాయి వంటి మత్తు పదార్థాలకు కూడా అలవాటు పడుతున్నారు. ఈ అలవాటు రాను రానుగా అది వాళ్ళకి బానిసత్వంగా మారే పరిస్థితి మన కళ్ళ ముందు కనబడుతుంది. చిన్నారుల జీవితాలు మొగ్గలోనే అవి విషతుల్యమై అవి నాశనమయ్యే పరిస్థితికి దిగజారుతుంది పరిస్థితి. కాబట్టి పోలీసు వారు ఎంతో ప్రయత్నం చేస్తూ వారి కార్యకలాపాలను నిర్వ నిర్వీర్యం చేస్తూ గంజాయిని పట్టుకుంటూ ఎంతోమందిపై కేసులు కూడా పెడుతున్నారు. అయినప్పటికీ కూడా ఒక మూలన చేస్తే ఇంకో మూలన అన్నట్టు ఈ యొక్క పరిస్థితి కొనసాగుతూనే ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎలా మనం దీన్ని ముందుకు సాగాలి అంటే ముఖ్యంగా పోలీసు వారు కఠిన చర్యలు తీసుకుంటూ దొరికిన వారిపై, అలాగే ఈ యొక్క పాన్ మసాలాలు అమ్మేటువంటి అడ్డాలు, పాన్ షాపులు కావచ్చు, టీ కొట్లు కావచ్చు, వీటిపై ఎక్కువ దృష్టి సారించి వాటి మీద రైడింగు చేస్తూ వాటిపై విపరీతమైనటువంటి కేసులు కానీ పెట్టినట్టయితే ఇది కొంతవరకు అనగదొక్కే పరిస్థితి ఉంటుంది. పోలీసు వారి యంత్రాంగం గారు వారి యొక్క ఉక్కుపాదం మోపినట్టయితే ఇది తప్పకుండా నెరవేరే అవకాశం ఉంది. దీంతో పాటు స్కూళ్ళలో టీచర్లు కూడా పిల్లలు ఏ రకంగా ఉంటున్నారని వారు అధ్యయనం చేస్తూ వారి యొక్క ముఖ కవలికలను, వారి యొక్క లక్షణాలను బట్టి వాళ్ళను చేరదీసి తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా టీచర్లపై ఉన్నది. అలాగే తల్లిదండ్రులు కూడా స్కూల్ నుంచి పిల్లలు ఎలా వస్తున్నారు, బయటకు వెళ్ళి వచ్చే పిల్లల లోపల ఉన్న మార్పులు ఏమైనా ఉన్నాయా అంటూ తల్లిదండ్రులు కూడా గమనిస్తూ జాగ్రత్తలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు పిల్లలను అబ్జర్వేషన్లో ఉంచుకోవాలి. అప్పుడే ఆ యొక్క పిల్లలు మన చెప్పు చేతల్లో ఉంటారు. లేదంటే వారు మన చెప్పు చేతలు దాటిన సంగతి బా దేవుడెరుగు. వారి భవిష్యత్తులో దేశానికి పనికొచ్చేటువంటి గనులు లాంటి వారు. అలాంటి వారు తల్లిదండ్రులకే కాదు దేశానికి కూడా వాళ్ళు దేనికి పనికిరాని పరిస్థితి దిగజారుతుంది. ఇలాంటి పరిస్థితి ఇలాగే కొనసాగినట్టయితే మన భారతదేశము చాలా నిర్వీర్యంగా, దయనీయంగా, అరాచకాలకు దిగజారే పరిస్థితి మన భారతదేశంలో కనబడుతుంది. కాబట్టి మిత్రులారా, అందరూ కూడా సమైక్యంగా పిల్లల భవిష్యత్తుకు తెలిసి తెలియని వారి మొగ్గలోనే జీవితం నాశనం కాకుండా అందరూ సహకారంతో ముందుకు నడవాలని, ఇందులో పోలీసు వారు అవగాహన కల్పిస్తూ దానికి స్కూలు పిల్లల్నే బాధ్యులుగా చేస్తూ వాళ్ళ ద్వారానే ఇన్ఫర్మేషన్ తీసుకునే అవకాశం కల్పించే ప్రయత్నం చేయాలని నేను మనస్ఫూర్తిగా పోలీసు వారిని కోరుతున్నాను. Thank you very much.